హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చి హెల్దీ రెసిపీ అండి. ఎప్పుడు మనం బియ్యంతో పొంగల్ చేసుకుంటాం కదా, అలా బియ్యంతో కాకుండా కొంచెం హెల్దీగా రవ్వతో పొంగలి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూడండి. ఫస్ట్ అయితే రవ్వ తీసుకోవాలండి. దీన్ని బర్సీ రవ్వ అని కూడా అంటారనమాట. ఈ గోధుమ రవ్వతో ఉప్మా కూడా చేసుకోవచ్చండి. ఈ రవ్వతో కానీ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, గోధుమ రవ్వలో సరిపడా పెసరపప్పు వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ కప్పు పెసరపప్పు అయినా సరిపోతుందండి. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానపెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ నానపెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, సింపుల్గా ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేస్తున్నానండి ఈ పొంగల్కి. మీరు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ రెసిపీ అంతా నేను ఒకే గిన్నెలో చేస్తున్నాను. మీరు కావాలంటే పప్పుని పెసరపప్పుని ఉడకబెట్టుకొని తర్వాత అయినా పోపు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్టే పోపు వేసేస్తున్నానండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. జీడిపప్పు ఉంటేనే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అనమాట. కావాలంటే పల్లీలైనా వేసుకోవచ్చు అండి, పచ్చెనపప్పు అయినా వేసుకోవచ్చు, మినపప్పు అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం పల్లీలు, జీడిపప్పు వేసాను. ఇవి ఫ్రై అయినాక ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే అల్లం, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి 1 మినిట్ ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా వేసేస్తున్నానండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా ఆప్షనలే అండి. చూసారు కదండి, రవ్వ పెసరపప్పు కొంచెం నానిన తర్వాత కొంచెం ఉబ్బుతాయండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని రవ్వను కూడా తిరగమాతలో వేసేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇది గోధుమ రవ్వ కాబట్టి 1కి 1.5 పోసుకోవచ్చండి వాటరు.
వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నానండి. కుక్కర్ లేకపోతే 1కి 2 వాటర్ పోసుకోవాలండి. కుక్కర్లో అయితే 1కి 1.5 సరిపోతుంది. ఇక్కడ నాకు 2 విజిల్స్కే పప్పు రవ్వ బాగా ఉడికిపోయాయండి. మూత తీసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. మనం పోపు వేసుకునేటప్పుడే కొంచెం క్యారెట్, బీన్స్ అలాంటివి కూడా యాడ్ చేసేసుకుంటే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా బాగుంటుందండి ఈ రెసిపీ. నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే పైన ఒకరొంత నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇలా పొంగల్ చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాదండి, ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్కైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పొంగల్కి ఏ చట్నీ వేసుకొని తిన్నా టేస్టీగానే ఉంటుందండి. పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటుంది, కొబ్బరి చట్నీ అయినా చాలా బాగుంటుందండి. టమోటా చట్నీ వేసుకున్నాను నేనైతే ఇక్కడ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.